Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తోన్న భారీ క్రేజీ Movie దేవర. ఈ మూవీని కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాతో అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ Telugu తెరకు పరిచయం అవుతున్నారు. Bollywood senior hero Saif Ali Khan villain గా నటిస్తుండటం విశేషం. ఈ మూవీని ముందుగా ఏప్రిల్ ఐదున రిలీజ్ చేయాలి అనుకున్నారు. ఆ తర్వాత అక్టోబర్ పదికి వాయిదా పడింది. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర వస్తుందని ప్రకటించారు. ఇటీవల దేవర సినిమాకు సంబంధించి కొంత టాకీ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ పై ఓ పాటను చిత్రీకరించారు. అయితే ఎన్టీఆర్ కు Telugu లో పాటు karnataka లో కూడా మంచి క్రేజ్ ఉంది. అక్కడ ఎన్టీఆర్ ను లోకల్ హీరోగానే చూస్తారు. అందుకని అనుకుంటా దేవరా Movie రైట్స్ కోసం karnataka లో పోటీ ఎక్కువగా ఉందట. ఈ Cinema రైట్స్ ఇరవై ఐదు కోట్లకు ఫిక్స్ అయిందని టాక్ వినిపిస్తోంది. ఒకప్పుడు Telugu సినిమాలకు తమిళ్లో మంచి డిమాండ్ ఉండేది. ఇప్పుడు అలాగే ఉంది. ఈ మధ్య Telugu సినిమాలకు బాలీవుడ్ లో మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు karnataka లో కూడా Telugu సినిమాలకు మంచి డిమాండ్ ఏర్పడింది. ఐకాన్ స్టార్ allu Arjun నటిస్తున్న Movie pushpa two. Sukumar తెరకెక్కిస్తున్న pushpa two ఆగస్టు పదిహేనున రిలీజ్ కావాల్సింది, కానీ డిసెంబర్ ఆరుకు వాయిదా పడింది. మైత్రి Movie మేకర్ సంస్థ ఈ సినిమాను ఏమాత్రం రాజీ పడకుండా నిర్మిస్తోంది. ఈ సినిమాకు కూడా karnataka లో క్రేజ్ భారీగా ఉంది. ఇంకా చెప్పాలంటే దేవర కంటే ఎక్కువ క్రేజ్ పుష్ప టూకు ఉండటం విశేషం. అవును, pushpa two karnataka రైట్స్ ముప్పై రెండు కోట్లకు డీల్ క్లోజ్ అయిందని తెలిసింది. దీంతో దేవర, pushpa 2 ఈ రెండు సినిమాల్లో ఏ Cinema భారీ విజయం సొంతం చేసుకుంటుంది, ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుంది అనేది ఆసక్తిగా మారింది.